హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు సండే స్పెషల్. ఎవరింట్లో అయినా సండే నాన్ వెజ్ ఉంటుంది. చాలామంది నాన్ వెజ్నే ప్రిఫర్ చేస్తారు. అందుకే నేను కూడా నాన్ వెజ్ recipe mutton కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఘాటైన మసాలా లేకుండా, కుక్కర్లో వండకుండా మంచి టేస్టీగా మటన్ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. రెగ్యులర్గా అందరం కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తాం. అలా కాకుండా నేను ప్యాన్లో డైరెక్ట్గా ఉడికించి చేస్తున్నాను. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. తగ్గించుకునేవారు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక మసాలా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, లవంగాలు మూడు, యాలకుల రెండు, పులావ్ పువ్వు ఆరు మిరియాలు వేసుకుని నెక్స్ట్ రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని, పచ్చిమిర్చి వేసాక గరిటతో బాగా కలిపి నాలుగు ఆనియన్స్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇందులోకి టమాటా ఏమీ వేయట్లేదండి, ఆనియన్స్నే కొంచెం ఎక్కువగా వేసుకుంటాము. ఆనియన్ వేయటం వల్ల కర్రీ కొంచెం స్వీట్ వస్తుంది అనుకుంటారు, అలా ఏం ఉండదు. దానికి తగ్గట్టుగా మనం కారం వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గి గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి అర కేజీ మటన్ను నీట్గా రెండుసార్లు వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. మటన్ వేసాక గరిటతో బాగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ పసుపు వేసుకొని గరిటతో బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. మటన్ నుండి వచ్చే వాటర్తోనే ఉడికిపోతుంది. మటన్ ఉడికి ఆయిల్ పైకి తేలినంత వరకు ఉడికించుకోవాలి. మటన్ ఉడకటం అంటే జస్ట్ లైట్గా సాఫ్ట్గా అవుతుంది. మనం వాటర్ వేసి మరలా ఉడికించుకోవాలి. మటన్ ఉడకటానికి కూడా చాలా టైం పడుతుంది. మటన్ నుంచి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలాక ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కారం వేసాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మసాలా ముక్కకు బాగా పడుతుంది. ఇలా టూ మినిట్స్ అయ్యాక మటన్ ముక్క నుంచి ఆయిల్ పైకి తేలినప్పుడు గరిటతో బాగా కలిపి ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం గరిటతో బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ కారం చెక్ చేసుకోండి, చాలకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఇరవై నిమిషాలు మూత పెట్టి మటన్ ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గరగా అయ్యి మటన్ ముక్క సాఫ్ట్గా అయినంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ట్వంటీ మినిట్స్ అయ్యాక చూసారు కదా, వాటర్ అంతా ఎగిరి కొంచెం గ్రేవీ దగ్గరగా అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులోకి ఒక tea spoon garam masala powder వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మటన్ చాలా సాఫ్ట్గా ఉడికిందండి. మీకు ఒకసారి ఒక పీస్ కట్ చేసి చూపిస్తాను, చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా మనం డైరెక్ట్గా ఉండటం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది, కాస్త టైం పడుతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా గ్రేవీ దగ్గరగా అయ్యాక వరకు ఉంచి ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రెగ్యులర్గా ఈ ప్రాసెస్ను మనం అందరింట్లో ఇలానే వండుతాం. మీ ఇంట్లో ఒకసారి డైరెక్ట్ కుక్కర్లో కాకుండా ఇలా మటన్ని ట్రై చేయండి. రైస్, బిర్యానీ, చపాతీలోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, tasty tasty yummy yummy mutton curry ready అయిపోయింది. మీకు ఈ కర్రీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.